18 సంవత్సరాల RCB కల తీరింది అనుకునే లోపు ఆ కల కాస్త విషాదంతో ముగుస్తుందని ఎవరనుకుంటారు? ఇప్పుడు నేను చెప్తుంది నిన్న బెంగళూరులో జరిగిన స్టాంపేడ్ గురించి. RCB గెలిచిన గెలుపుకి స్టేడియం అంతా దద్దరిల్లింది. ఇంకా లాస్ట్ ఓవర్ ఉంది అనుకునే టైంకి ఈ సాలా కప్ నమ్దే అంటూ నరేంద్ర మోడీ స్టేడియంలో అరుపులు, కేకలు. ఇంకా విరాట్ కోహ్లీ చుట్టూ ఉన్న సినారియోకి ఎమోషనల్గా ఫీల్ అవుతూ లాస్ట్ బాల్కి 18 సంవత్సరాల కల నెరవేరింది అనే సంతోషంతో నేలపై పడిపోయాడు. ఎన్ని జరిగినా ఏమైనా RCBకి ఉన్న ఫ్యాన్ బేస్ పెరిగిందే తప్ప ఇంత కూడా తగ్గలేదు. ఈ సక్సెస్ ఒక RCBది మాత్రమే కాదు, ఏ రోజుకైనా RCB cup కొట్టకపోదా అని వెయిట్ చేసిన ఫ్యాన్స్ అందరిది. సో ఈ హ్యాపీ మూమెంట్ని బెంగళూరు ఫ్యాన్స్ అందరితో సెలబ్రేట్ చేసుకుందామని వెళ్ళిన టీంకి ట్రాజికల్ ఇన్సిడెంట్ ఎదురైంది. అసలు స్టేడియం బయట స్టాంపేడ్ జరగడానికి మెయిన్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే, ఎక్స్పెక్టేషన్స్ మించిన క్రౌడ్, స్టేడియం కెపాసిటీ 35,000, కానీ వచ్చింది 3 లక్షల మంది. ఇంకా సెకండ్ పాయింట్ మాట్లాడుకుంటే గవర్నమెంట్ అఫీషియల్స్ మేనేజ్మెంట్ ఫెయిల్యూర్స్. సెలబ్రేషన్స్కి గవర్నమెంట్ అఫీషియల్స్ సరిగ్గా ప్లాన్ చేయకపోవడం, ఫ్యాన్స్ ఈ రేంజ్లో వస్తారు అని ఎస్టిమేట్ చేయడంలో, అరేంజ్మెంట్ చేయడంలో అఫీషియల్స్ ఫెయిల్ అయ్యారు. థర్డ్ పాయింట్, పోలీసులు క్రౌడ్ కంట్రోల్ చేయడంలో ఫెయిల్యూర్. 5,000 మంది పోలీసులు ఉన్నప్పటికీ క్రౌడ్ని కంట్రోల్ చేయలేకపోయారు. తర్వాత లాఠీ చార్జ్ స్టార్ట్ చేశారు. ఇంకా జనాలు పరుగులు మొదలుపెట్టారు. ఇది కూడా ఓ main reason. Fourth point, last మినిట్లో వెన్యూ చేంజ్ చేయడం. విక్టరీ పెరేడ్ను విధాన్ సౌధా నుంచి చిన్నస్వామి స్టేడియం వరకు పెరేడ్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ ట్రాఫిక్ ప్రాబ్లమ్స్, క్రౌడ్ కంట్రోల్ చేయలేమనే సిచ్యువేషన్స్లో పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోవడంతో ప్లాన్ చేంజ్ అయింది. ఇంకా ఫిఫ్త్ పాయింట్కి వచ్చేసి ఫ్యాన్స్ అగ్రెషన్. చాలా మంది ఫ్యాన్స్ గేట్లు బ్రేక్ చేయడానికి ట్రై చేయడం, స్టేడియం పక్కనే ఆనుకొని ఉన్న చెట్లు ఎక్కడం, బస్సుల పైకెక్కి స్టేడియం లోపలికి వెళ్ళడానికి ట్రై చేయడం కూడా ఓ కారణం. ఏది ఏమైనా ఆనందంతో జరగాల్సిన ఈ సెలబ్రేషన్స్ ఎప్పటికీ మర్చిపోలేని విధంగా సాడ్ ఎండింగ్ని ఇచ్చింది. ఇందులో గవర్నమెంట్ అఫీషియల్స్ నెగ్లిజెన్స్తో పాటు ఫ్యాన్స్ ఫెయిల్యూర్ కూడా కారణమని మీలో ఎంతమంది అనుకుంటున్నారు? ఫ్యాన్స్ అనే వాళ్ళు వాళ్లకు నచ్చిన పొలిటీషియన్స్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, క్రికెటర్స్ కావచ్చు, ఇంకెవ్వరైనా కావచ్చు. కానీ ఆ ప్రేమ అనేది మీరు బాగున్నంత వరకే బాగుంటుంది. అందుకే ముందు మిమ్మల్ని మీరు సేఫ్గా చూసుకోండి. ఈ విషయం గురించి ఒక్కసారైనా ఆలోచించండి.